హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్. మీరు చూస్తున్న నా ఛానల్ RVB TV. ఈరోజు మేము మాట్లాడుకోబోయేది ఏంటిదో మీరు ఆల్రెడీ చూశారు, తమ్మునేలో చూశారు కదా. అవును, పచ్చని సంసారానికి ఏడు అడుగులు ఏడు సూత్రాలు. అసలు ఏంటిది ఈ మధ్య మనం బాగా వింటుంది ఏంటిది? Divorce. చిన్నదానికి పెద్దదానికి విడాకులు. అసలు ఈ విడాకుల గోల ఎందుకు వస్తుంది? ఒకప్పుడు లేని విధంగా ఇప్పుడు మన హిందూ సమాజంలో కానీ జనాలలో కానీ ఎందుకు ఈ విడాకులనే ఆలోచన వస్తుంది? ఈగో, ఒకరికొకరు అవగాహన లేకపోవడం, నమ్మకం లేకపోవడం, ఇద్దరు కలిసి నడవకపోవడం, ఇద్దరి భావాలు కలుపుకొని నడవకపోవడం, ఇద్దరు తమ తప్పులను తెలుసుకొని కలిసిపోకపోవడం. ఇద్దరు ఎట్లుంటుందంటే బంధం, నువ్వు తప్పు అంటే నువ్వు తప్పు, కానీ అసలు ఆ తప్పు ఎక్కడ జరిగిందని ఆలోచించే రోజులు లేకుండా పోయినాయి. ఒకప్పుడున్న దానికి ఇప్పుడున్న దానికి ఏంటి డిఫరెన్స్ అని అనుకొని ఒకసారి అధ్యయనం చేస్తే తెలిసింది ఏంటిదంటే ఓపిక, ఆలోచించే శక్తి మనుషులలో చాలా నశించిపోయింది. ముఖ్య కారణం ఎదుటి వాళ్ళని చూసి మనల్ని మనం మార్చుకోవడం. నాకు విషయం అర్థం కాని విషయం ఏంటంటే అసలు మన హిందుత్వంలో ఎక్కువ మటుకు మనకు ఈ విధంగా ఏది విడాకులనే ముచ్చట అనే విషయం మనకు తెలియదు ఎక్కువ మటుకు. కానీ ఎందుకు మన వాళ్ళ మధ్య దానికి బాగా అడాప్ట్ అవుతారు ఎందుకు? విచిత్రం ఏంటిదంటే నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నాక కూడా విడాకులు తీసుకొని వేరే పెళ్లి చేసుకుంటారు. దానివల్ల పిల్లల భవిష్యత్తు మీద భారం పడుతుందనే విషయం కూడా మర్చిపోతున్న తల్లిదండ్రులు ఏమన్నా అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక గొడవ వస్తుందంటే అసలు అది ఎందుకు వస్తుంది అనేది ఆలోచించాలి. ఎందుకు అంటే ఒకరంటే ఒకరికి నిజంగా ప్రేమ లేకపోవడం. నిజంగా ప్రేమ ఉన్న చోట ఎప్పుడే కానీ చేసిన తప్పు కంటే దానికి పరిష్కారం ముందు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ మధ్య ఈ మధ్య అలా అది కనిపిస్తుంది అంటే అది లేదు. ఎందుకు లేదంటే ఏం చెప్తాం? నమ్మకం లేకపోవడం, ఇద్దరిని ఒకరికొకరు అవగాహన చేసుకోకపోవడం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, అలాగే ఒకరంటే ఒకరికి ఇష్టం తగ్గిపోవడం. ఎందుకు ఇష్టం తగ్గిపోతుందంటే భార్యకు భర్త చెప్పినట్టు వింటలేదని, భర్తకు భార్య చెప్పినట్టు వింటలేదని. ఈ మధ్య విచిత్రంగా చూస్తుంది ఏంటంటే ఇంకా అక్రమ సంబంధాలు. అసలు ఈ మధ్య నేను ఏం చూస్తున్నానో నాకే అర్థమవుతుంది. ప్రొద్దున్నే ఏదైనా న్యూస్ ఓపెన్ చేస్తే అక్రమ సంబంధాలు, చంపుకోవడం, లేదంటే పిల్లల్ని చంపడం. ఒకటి నిజంగా ఇష్టం లేకపోతే కలిసి ఉండడం చిన్న ఫస్ట్ తప్పు. ఇద్దరు ఒకరికొకరు నచ్చలేదు, కలిసి ఉండడం ఎందుకు?
ముందే విడిపోవాలి. కానీ పిల్లలు కనేదాకా ఉండి పిల్లలు కన్న తర్వాత నాకు ఇంకొకరు నచ్చిర్రు నేను వెళ్ళిపోతా అని వెళ్ళిపోవడం, పిల్లల భవిష్యత్తును అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. ఇంకో విషయాన్ని క్లారిటీగా చెప్పాలనుకున్నా, అహంకారం అనేది బాగా పెరిగిపోయింది జనాలల్లో. నువ్వెంత అంటే నేనంత. ఇంకా భార్య భర్తలలో ఇది ఇంకా ఘోరం అయిపోయింది. ఈ ఇద్దరు సంపా సంపాదిస్తే మాత్రం భర్త మాట భార్య వినదు, భార్య మాట భర్త వినడు. ఇంకో విచిత్రం, నా భర్త నన్ను పట్టించుకోవడం అనే అనే భార్యలు ఎంతో మంది, అదేవిధంగా నా భార్య నన్ను పట్టించుకోదనే భర్తలు ఎంతో మంది ఉన్నారు. అసలు ఎందుకు ఈ అంతర్యం ఏర్పడ్డది, అంతరం ఎందుకు వస్తుంది అంటే మనకు వర్క్ ప్రెషర్ పెరిగిపోవడమే కాదు, ఆలోచన శక్తి తగ్గిపోయింది, ఆచరించట్లేదు. మనము ఒకప్పుడు మన వాళ్ళు గటక దీన్ని కలిసి ఉండి పిల్లలు కన్న రోజులు ఉన్నాయి. ఆడ భార్య అడ్జస్ట్ అయిందా భర్త అడ్జస్ట్ అయిందా కానీ కానీ అడ్జస్ట్ అయ్యారు. ఒకసారి బంధం ఏర్పడ్డ తర్వాత దాంట్లో తప్పొప్పులను సరి చేసుకుంటూ ముందుకు సాగిరు కానీ చిన్న చిన్న విషయాలకు విడిపోలేరు. నేను మొన్న ఒక న్యూస్ చూసిన, భర్త చికెన్ వండలేదని భర్త భార్య చికెన్ వండలేదని భర్త చంపేసాడు. ఎంత చిత్రం, ఒక కూర వండకపోవడమా, కూర టేస్ట్గా లేదనో ఏదో చెప్పింది వండలేదని. అదేవిధంగా భర్తకు భార్య అక్రమ అక్రమ సంబంధం పెట్టుకున్నదని భర్తను చంపేసింది. అసలు మనం ఎక్కడి నుంచి ఎడిపోతున్నాం? మానవ సమాజం అంతరించే స్థితికి దిగజారిపోవడానికి ఇది కూడా ఒక రీజన్. ఏంటికంటే కలిసి నడవాల్సిన తల్లిదండ్రి బుద్ధి చెప్పాల్సిన భార్య భర్తలే పిల్లలకు బుద్ధి చెప్పకుండా వాళ్ళే చెడ్డ పనులు చేస్తుంటే వాళ్ళ పెంచే పిల్లలు ఇంకే విధంగా తయారవుతారు, వాళ్ళు కూడా రాక్షసులు అవుతారు కదా. అంతే కదా. ఇప్పుడు ఒకటి క్లారిటీగా ఆలోచించండి, చిన్న విషయంగా అనిపించేవే ఇవి చాలా పెద్ద విషయాలు. మనము దారుణమైన స్థితికి దిగజారిపోతున్నాం. కొందరు అంటారు, నా భార భర్త జ్వరం వచ్చినా నన్ను పట్టించుకోడు, కాళ్ళు ఒత్తుకున్నా, ఏదన్నా ఇంట్లో పని చేయమన్నా చెయ్యడు, తిడతాడు అని అంటారు. వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. ఎందుకు మన భార్యను మనం రెస్పెక్ట్ ఇవ్వాలా, ఎందుకు గౌరవించాలంటే నీకోసం అన్నీ తన తన జీవితాన్ని తనను వదిలేసుకొని నీ దగ్గరికి వచ్చింది. నువ్వు ఆ బంధానికి విలువనిచ్చి ఆమెను కాపాడాల్సిన బాధ్యత నీది. ఏ ఒక రోజు కాళ్ళు ఒత్తితే తప్పేముంది, ఒక రోజు వంట చేసి పెడితే తప్పేముంది? జీవితాంతం నీకు వంట చేసి పెడుతుంది, నువ్వు ఒక్కరోజు చేయలేవా?
నీ భార్యను నీవు కాపాడుకోవడానికి ఏం చేస్తున్నావు అనేది కూడా ఇంపార్టెంటే కదా. ఇప్పుడు నువ్వు ఎంత ఇంపార్టెంటో నీ కుటుంబాన్ని నడపడానికి నీ భార్య కూడా అంతే ఇంపార్టెంట్. ఇద్దరు కలిసి నడిస్తేనే ఆ జీవితం బాగా అవుతుంది. ఇప్పుడు జోడెడ్ల బండి కట్టినాము, ఒకటి ఎలపట దాపట గుంజుతుంటే ఆ బండి ఆడనే పడిపోతుంది, ఏ దాటి వెళ్ళిపోతుంది, బండి ఆడనే ఉండిపోతుంది. సేమ్ కుటుంబం అనే బంధుత్వంలో కూడా భార్యాభర్తలు అనే వాళ్ళు ఇద్దరు సరిసమానంగా ఉంటేనే ఆ బండి ముందడికి సాగుతుంది, జీవితం అనే బండి. లేదనుకుంటే జీవితం అక్కడే ఉండిపోయి మీరు చెరవ దిక్కు వెళ్ళిపోతారు. అలా జరగద్దంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటిది? మీ మీద మీకు నమ్మకం. ఏదైనా పొరపాటు జరుగుతున్నో తప్పు జరుగుతున్నో ఒకళ్ళనొకళ్ళు సూచించుకోండి, మార్చుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని నా భర్త ఎట్లా చేస్తుండో నేను ఇట్లా చేస్తా, నా భార్య ఎట్లా చేస్తుంది నేను ఇట్లా చేస్తా అంటే మీ పిల్లల భవిష్యత్తు ఏంది? ఇప్పుడు సంసారం అనేది సాగరం అని అన్నారు. ఆ సాగరంలో ఆటుపోటు కూడా ఉంటుంది. ఒకరోజు మంచిగా ఉండొచ్చు, ఒకరోజు మనం తగ్గిపోవచ్చు. అంత మాత్రాన మనము దిగజారిపోయినట్టు కాదు, బాధపడాల్సిన పని లేదు. ఇంకో విషయం నేను క్లారిటీ చెప్తున్నా, జీవితం అనేది ఎంత ఇంపార్టెంటో జీవితంలో భార్య భర్తలు వాళ్ళ ప్రేమను ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ ఒకరిపై ఒకరు నమ్మకంగా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోతే ఎప్పుడు అనుమానాలే ఉంటే ఏం చేయలేం కదా, ముందుకు కలిసి సాగలేము. అలా సాగాలంటే మనం చేయాల్సింది ఏంటిది? ఫస్ట్ భర్తకు భార్య, భార్యకు భర్త ఎప్పటికప్పుడు తమ లోపాలను ఎత్తి చూపుకుంటూనే వాటిని సరి చేసుకుంటూనే జీవితాన్ని సరి చేసుకుంటూ ముందుకు సాగాలి. అలా సాగుతున్నామా? లేదు. చిత్ర విచిత్రమైన పరిస్థితులు అంటే మనల్ని మనము ఏం చెయ్యాలో చెప్పాలో కూడా చెప్పలేని పరిస్థితులు. అయితే ఒక విషయం క్లారిటీగా చెప్దాం. సంసారం అనేది సాగరం అనుకుంటున్నాం కదా, ఆ సంసారం అనే సాగరంలో ఆటుపోట్లను సవరించుకుంటూనే ఆటుపోట్లను సవరించుకుంటూనే సరిచేసుకుంటూనే ఈ సాగరాన్ని నావలా సాగిపోవాలి భార్యాభర్త. అది సాధ్యం ఎప్పుడవుతుందంటే ఒక ఏడు విషయాలు ఎప్పటికప్పుడు మనల్ని మనం గుర్తుంచుకుంటూనే మనల్ని మనం నిరూపించుకుంటూనే ముందడికి సాగినప్పుడు అది సాధ్యమవుతుంది. ఎప్పుడు భార్యాభర్తలు ఒకరంటే ఒకరు ప్రాణం పెట్టి బ్రతికినప్పుడు, కుటుంబంలో జరిగే ప్రాబ్లమ్స్ను ఒకరికొకరు డిస్కషన్ చేసుకొని దాన్ని ఏ విధంగా క్లియర్ చేసుకోవాలని ఆలోచించి ముందడుగేసినప్పుడు. మూడు, ఏది ఇంటిలో ప్రాబ్లం అయినా బయటికి పొక్కనీయకుండా ఆ భార్య భర్తలే కూర్చుండి డిస్కషన్ చేసుకున్నప్పుడు. నాలుగు, ఈర్ష్యా ద్వేషాలు లేకుండా నువ్వు నేను ఒకటే అనే నమ్మకంతో ఉండడం. ఐదు, ఇంట్లో ఉన్న దాంట్లోనే తమను తమను సర్దుకుంటూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించినప్పుడు. ఆరు, ఈగోలకు పోకపోవడం, ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. ఏడు, ఎప్పుడైనా సరే మనం ఇద్దరం ఒకటి, మన జీవితం ఒకటి అనుకొని నడిచిన రోజు ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ రావు, గొడవలు రావు. ఇది ఎప్పుడు సాధ్యం తెలుసా? నీ మీద నీ భార్యకు, నీ భార్య మీద నీకు నమ్మకం ఉండి మీరిద్దరు మీ కుటుంబాన్ని బాగు చేయాలా, మేము మంచిగా బతకాలా, పది మందిలో ఉన్నతంగా ఉండాలని మీరిద్దరు కలిసి ఆలోచించిన రోజు ఇది సాధ్యమవుతుంది. ఈ మధ్య విచిత్రం ఏంటిదంటే ఐదు నిమిషాల శృంగారం కోసం వందేళ్ల జీవితాన్ని పాడు చేసుకుంటారు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, నేను ఎవరైనా తప్పే అంట. ఒకసారి బంధంలోకి వెళ్ళినప్పుడు ఆ బంధం గురించి మనం డిస్కషన్ చేసుకోవాలి. ఇప్పుడు శృంగారం అనేది జీవితంలో ఒక భాగం కదా, ఆ భాగము అది ఇంపార్టెంట్. ఎందుకంటే సృష్టికి ప్రతి సృష్టి చేయాలంటే కూడా శృంగారం అనేది ఇంపార్టెంట్. కానీ ఆ శృంగారం ఎప్పుడు ఇద్దరు సంతోషంగా అనుభవించిన రోజు, భార్య గురించి భర్త పట్టించుకోకపోయినా, భర్త గురించి భార్య పట్టించుకోకపోయినా ఇద్దరి మధ్యలో దూరం వస్తుంది. శరీరాలు కలవడం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ మనసులు కలవాలి. ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇద్దరు అభిరుచులు వేరు కావచ్చు, కానీ అభిరుచులు ఎప్పుడు ఒకటైతే తెలుసా? మీరు మిమ్మల్ని ఒకరినొకరు తడిమి చూసుకున్నప్పుడు, అంటే ఒకరు ఒకరి గురించి తెలుసుకున్నప్పుడు. అంటే ఇప్పుడు రతికేలిలో కేలి అంటే ఆట అంటారు కదా, రతికేలిలో ఇద్దరు సమవుజ్యులు ఉండాలి. గెలుపోటములు ఉండయి ఈ ఆటలో. గెలుపు అయితే ఇద్దరు గెలిపే, ఓటమైతే ఇద్దరిది ఓటమే. ఇది తెలుసుకొని సంసారం నిలబెట్టుకోవాలని జంటలు నడిచిన రోజు మనకు ఈ డైవర్స్ కేసులు మొత్తంకే ఉండయి. నాకు నేను అనుకుంటున్నా, నేను చెప్పిన విషయం క్లారిటీగా జనాలకు చేరుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే నాది ఒకటే ఉద్దేశం, సమాజాన్ని బాగు చేయడం, నేను సంపాదించుకోవడం కాదు. సంపాదించుకోవాలంటే ఎన్నో విషయాల మీద డిస్కషన్ పెట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ నాకు అది వద్దు. నేను నా సమాజాన్ని కాపాడుకుంటూనే ముందటికి వెళ్ళాలనుకుంటున్నా. నిజంగా నేను చెప్పింది నిజమని అనిపిస్తే, మీకు నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఈరోజు నేను చెప్పిన ఈ విషయం మీ అందరికీ నచ్చిందని అనుకుంటూనే అందరికీ ధన్యవాదాలు. Thank you.